అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ మహిళ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుత కోట, ఆమె భర్త చంద్రబాబు, సో తన దగ్గర కారు డ్రైవర్గా పనిచేసినటువంటి శ్రీనివాస్ రాయుడిని చంపేశారని చెప్పేసి చెన్నై పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో అదేంటంటే ఎవరైతే డ్రైవర్ శ్రీనివాస్ ఉన్నారో అతను గత పదేళ్ళ నుంచి కూడా డ్రైవర్ కమ్ పిఏగా వినుత కోట గారి దగ్గర పదేళ్ళ నుంచి పనిచేస్తూ ఉన్నాడు. సో వాళ్ళ భర్తకి చంద్రబాబుకి వినుత గారితో సన్నిహితంగా ఉంటున్నాడని చెప్పేసి ఆయన్ని ఒక చోటకి తీసుకెళ్ళి చంపేసి చెన్నైలో ఒక నదిలో పాడేస్తే రెండు రోజులకి ఆ మృతదేహం చెన్నై పోలీసులకు దొరకడం జరిగింది. సో చెన్నై పోలీసులు కూడా గుర్తించి జనసేన పార్టీ సింబల్ తన చేతి మీద వినుత గారి పేరు కూడా అతను శరీరం మీద ఉండటంతో సో చెన్నై పోలీసులు అయితే అరెస్ట్ చేసి వాళ్ళు ఇంట్రాగేషన్ చేయడంతో వాళ్ళు నిజాన్ని ఒప్పుకోవడం అయితే జరిగింది. సో వాళ్ళని తీసుకొచ్చి తిరుపతి కోర్టులో కూడా సబ్మిట్ చేస్తే వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, మా రహస్య విషయాలు కానివ్వండి, మా రాజకీయ ప్రత్యర్థులకి చేరవేస్తూ ఉన్నాడు, అందుకనే మేము అతన్ని అలా చేసామని చెప్పేసి వాళ్ళు ఒప్పుకోవటం అయితే జరిగింది. సో నిజంగా మనం చూసుకుంటే అతనేదో ఏదైనా చేసినా సరే అతన్ని ఉద్యోగంలో తీసేశారు. సో అక్కడితో వదిలేకుండా అతన్ని మళ్ళీ పట్టుకొని చంపి కొట్టి తీసుకెళ్ళి నదిలో పాడేసి ఈరోజేమో మళ్ళీ దీంట్లో ప్రత్యేకంగా రాజకీయాలు కలుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇంకో నాయకుడే ఎవరైతే రాయుడు శ్రీనివాస్ ఉన్నారో అతన్ని డబ్బులు ఇచ్చుకొని అతనే ఈ వ్యవహారాలన్నీ చేయించాడని చెప్పేసి వినుత కోట గారు, ఆమె భర్త చంద్రమోహన్ గారు వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఆ అబ్బాయి ఏదైనా చేసుంటే ఖచ్చితంగా ఉద్యోగంలో తీసేయచ్చు, లేకపోతే అతన్ని మందలించి, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకి చెప్పి ఇలా వ్యవహారాలు చేస్తూ ఉన్నాడని చెప్పేసి అతన్ని దూరం పెట్టచ్చు. కానీ పిలిపించి కొట్టి చంపే అంత పని అయితే చేసినట్టుగా కనబడతలేదు. ఎందుకంటే వీళ్ళు గతంలో మనం జనసేన పార్టీ అధ్యక్షుడు కూడా వీళ్ళ గురించి తిరుపతిలో జిల్లా ఎస్పీతో కూడా గట్టిగానే మాట్లాడడం జరిగింది. ఈ వినుత గారి భార్య, వినుత గారి భర్త ఎవరైతే ఉన్నారో చంద్రమోహన్ గారు, ఆయన గతంలో కిడ్నాప్ అయ్యాడని చెప్పేసి ఈ వినీత కోట గారు చేసినటువంటి హంగామా మనకి ఇప్పటి వరకు గుర్తుందంటే వాళ్ళు ఏ స్థాయిలో రాజకీయాలు చేశారో మనకు అర్థమవుతుంది. సో సో ఈరోజు వీళ్ళతో సన్నిహితంగా ఉన్నాడని చెప్పేసి ఆమె భర్త, అతను, దీంతో పాటు ఇంకో ముగ్గురు వ్యక్తులు కలిపి కొట్టి చంపేసి నదిలో పాడేస్తే రెండు రోజులకి మృతదేహం దొ దొరికి అది పోలీసులు ట్రేస్ అవుట్ చేస్తే వినుత గారు వాళ్ళ భర్త పేరు బయటికి రావడంతో కూపీ లాగితే మొత్తం అంతా కూడా వీళ్ళే వీళ్ళే చంపినట్టుగా, మళ్ళీ అదేదో రాజకీయ నాయకులు మా వ్యక్తిగత విషయాలు మా రాజకీయ విషయాలకి చేరేస్తా ఉన్నాడని చెప్పేసి మేమే చేసామని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. సో దీంట్లో మళ్ళీ ఆసక్తిగా బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఇదంతా చేయించారని చెప్పేసి ఆయన పేరు కూడా వీళ్ళు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. చూ ఈ కేసులో చూడగలగాలి ఏం జరుగుతుంది అనేది.